వినడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. వినడం, వినిన విషయాన్ని స్టోర్ చేసుకోవాలి మన బ్రెయిన్లో, జ్ఞాపకం ఉంచుకోవాలి. జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు మీరు ఎగ్జామ్లో చదివింది, బైహార్ట్ చేసింది ఎంతవరకు రాస్తారో తెలియదు, కానీ మనం విని జ్ఞాపకం ఉంచుకున్న విషయాలను మాత్రం ఈజీగా రాయగలం ఎగ్జామ్లో. కాబట్టి మంచి మాటల్ని శ్రద్ధగా వినడం అనేది మరి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ముఖ్యంగా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయాలు ఈ రెండు, సైన్స్ సబ్జెక్ట్ మీదను మ్యాథ్స్ సబ్జెక్ట్ మీద. ఎందుకంటే ఈరోజు సమాజంలో మీరు ఎక్కడ చూడండి, కార్పొరేట్ కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ ఈ రెండు విషయాల మీద చాలా చాలా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఈరోజు సమాజంలో చాలామంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా అనేక రంగాల్లో కూడా వాళ్ళందరూ స్థిరపడుతున్నారు. మీరు ఈ వయసు నుంచే మీరు కనుక ఆ రెండు సబ్జెక్టుల్లో ఇంట్రెస్ట్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ వయసులోనే మీరు ఏంటంటే మీరు లైక్ you are like ఖాళీగా ఉన్న ఈ బ్లాక్ బోర్డ్ లాంటి వాళ్ళు. మీరు ఏం రాసుకుంటే అదే మీ జీవితం, మీరు ఏం రాసుకుంటారో అదే మీ జీవితం అవుతుంది. నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజనీర్ అవ్వాలి, లేదా నేను పలానాది అవ్వాలి అని మీరు రాసుకుని పెట్టుకోండి మీ మనసుల్లో. రేపొద్దున మీరు ఎదిగిన తర్వాత ఖచ్చితంగా అదే అవుతారు. ఎందుకంటే నేను అలా రాసుకున్నాను.